మన టాలీవుడ్ సెలబ్రిటీస్ ఒక్కొక్కరు పెళ్లి చేసుకుని సెటిల్ అవుతున్నారు. అయితే ఇప్పుడు ప్రముఖ సింగర్ పెళ్లి చేసుకోబోతున్నారు. సింగర్ శ్రీలలిత ఏమాత్రం పరిచయం అవసరం లేని పేరు. స్వరాభిషేకం, పాడుతా తీయగా, ఐడియా సూపర్ సింగర్ వంటి షోస్లో పాడి తనకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. అయితే శ్రీలలిత ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. తనకి తన కెరియర్కి సంబంధించిన విషయాలను కూడా అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు శ్రీలలిత పెళ్లి చేసుకోబోతున్నారు. ఇక రీసెంట్గానే తన ఎంగేజ్మెంట్ చాలా గ్రాండ్గా జరిగింది. అయితే ఆమె కాబోయే భర్తని పరిచయం చేస్తూ తన ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫొటోస్ని షేర్ చేస్తూ ఎమోషనల్ పోస్ట్ చేశారు. ప్రస్తుతం శ్రీలలిత చేసిన పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఆమె పెళ్లి చేసుకోబోయే అబ్బాయి పేరు గుడిపాటి శ్రీరామ్. అతను బిజినెస్ మ్యాన్. నా జీవితంలోనికి వచ్చినందుకు, నా జీవితం నువ్వైనందుకు చాలా thanks Rama, love you. నేనిప్పుడు నా జీవితాన్ని అందంగా మలిసే పర్ఫెక్ట్ మ్యాన్ని, మార్గదర్శిని, ఫ్రెండ్ని, అలాగే టీచర్ని పొందాను. నాకింతకన్నా ఏం కావాలి? మన బ్యూటిఫుల్ పెళ్లి జర్నీని ప్రేమతో సంతోషంగా మొదలు పెడదామంటూ ఎమోషనల్ పోస్ట్ చేసింది శ్రీలలిత. ప్రస్తుతం శ్రీలలిత షేర్ చేసిన ఫొటోస్ అలాగే పోస్ట్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఇక ఈ ఫొటోస్ చూసిన ఆమె అభిమానులు ఇద్దరికీ కంగ్రాట్స్ చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు. మరి పెళ్లి బంధంతో ఒకటి కాబోతున్న వీరికి కంగ్రాట్స్. మీరు కూడా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.